హాయ్ ఫ్రెండ్స్, అందరికీ లాస్ట్ వీడియోలో సాదా బ్లౌజ్ని మనం ఎలా కట్ చేసుకోవాలి కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి అని చెప్పేసి కటింగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. ఈ వీడియోలో అయితే స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ ఒకే కస్టమర్ అనమాట. మూడు సాదా బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చేశాను. వీటన్నిటికీ కూడా నేను పైపింగ్ వేశానండి. ఈ పైపింగ్ వేయడం వల్ల ప్లెయిన్ బ్లౌజెస్కి ఏమి అంటే కన్నా మెడ అనేది సాగకుండా ఉంటుందండి. థ్రెడ్ పెడతాం కాబట్టి మనము కొంతమందికి ఈ మెడ సాగిపోయి ముందర మెడ ఎక్కువైంది, వెనక మెడ ఎక్కువైంది, భుజాలు జారుతున్నాయి అంటారు కదండి. ఈ థ్రెడ్ పెట్టి మనం పైపింగ్ వేయడం వల్ల ఈ సమస్య అనేది ఉండదన్నమాట. ఈ బ్లౌజ్ ఏనండి నేను లాస్ట్ వీడియోలో కటింగ్ చూపించాను. అన్నీ ఒకే కస్టమర్వే కట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ముందుగా కట్ చేసుకున్న పీసులన్నీ కూడా ఇలా పెట్టుకొని ఫస్ట్ అయితే కూడా ఈ మెడ పీసులను అయితే క్రాస్గా చూడండి, క్రాస్ పీసులను తీసుకున్నాం కదా మనము. ఇవన్నీ కూడా అతికి పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈ పీసులు మళ్ళీ కూడా మిస్ అయిపోతే మళ్ళీ వెతుకుతూ ఉండాలని చెప్పేసి మెడ పీసులన్నీ ఫస్ట్ జాయిన్ చేసుకుంటున్నాను. ఇలాగా క్రాస్గానే జాయిన్ చేసుకోవాలండి. క్రాస్ పీసులే తీసుకోవాలి రౌండ్ మెడకి ఖచ్చితంగా, అప్పుడే మనకు మెడ అనేది రౌండ్గా ఉంటుంది. చూడండి, జాయిన్ చేసేసుకున్నాను కదా, దీన్ని అయితే ఫస్ట్ పక్కన పెట్టుకుంటున్నాను. చంకకైతే ఓవైపున పీసులు పడతాయి కదా, సో చంక పీసులను కూడా నేను కటింగ్లోనే చూపించాను కదండి, కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ చంకకైతే పీసులను ఇలాగా జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తాన్ని కూడా ఖచ్చితంగా మనం పైన ఖర్చు పెట్టుకుంటాం కదా, ఆ ఖర్చు దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. షేప్ అయితే తీయలేదండి. ఇలా పీసులు కట్టేది ఉన్నప్పుడు కానీ లైనింగ్ అతికేది ఉన్నప్పుడు కానీ నేనంతా రెడీ చేసిన తర్వాత షేప్ అనేది తీసుకుంటానన్నమాట, అందుకనే తీయలేదు. చూడండి, ఇలాగా షేప్ తీసానంటే ఎటువైపు కడుతున్నాము బ్లౌజ్కి ఎటువైపు అనేది ముందే చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా కాకుండా మనము బ్లౌజ్ హ్యాండ్ అంతా రెడీ చేసేసిన తర్వాత తీసుకున్నాము అంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే ఇవి సాదా బ్లౌజులు కాబట్టి దీనికి హెమ్మింగ్ పట్టి పెట్టాల్సి ఉంటుంది. అందుకనేసి ఫస్ట్ ఒక మడత మర్చుకొని కుట్టుకొని తర్వాత చూడండి ఇంకొక హాఫ్ ఇంచీకి ఇలా ఒక మడత మడిచి కుట్టుకుంటున్నానండి. లూజ్ కుట్టు పెట్టుకుంటున్నాను, ఎందుకు అంటే మళ్ళీ హెమ్మింగ్ వేసి ఇప్పేస్తాం కదా, అందుకని లూజ్ కుట్టు పెట్టి స్టిచ్చింగ్ చేశాను రెండు హ్యాండ్స్ కూడా. తర్వాత చూడండి, ఇలాగా షేప్ తీయడానికి అయితే ఒకదానికొకటి రివర్స్లో ఇలా పెట్టేసి షేప్ అయితే హాఫ్ ఇంచ్ లోత్ అయితే తీసి హ్యాండ్స్ని అయితే పక్కన పెట్టుకుంటే మనకు హ్యాండ్ వరకు రెడీ అయిపోతుందండి. చూడండి, షేప్ తీసిందనే పక్క నేను ఇలాగ ఇంటూ మార్క్ వేసి పక్కన పెట్టుకున్నాను గుర్తు కోసం అని చెప్పేసి. ఇప్పుడు చూడండి, క్రాస్ బెల్ట్ని రెడీ చేసుకుంటున్నానండి. ఒక్కొక్క పక్క మూడు క్రాస్ బెల్ట్లు వేసుకోవాలి. నాకైతే బ్లౌజ్ పీస్లో నుంచి రెండు వచ్చాయి, ఇంకొకటైతే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే మొత్తం నాలుగు బ్లౌజ్ పీస్లో నుంచి తీసాను, రెండు ఎక్స్ట్రా, మొత్తం కూడా ఆరు క్రాస్ బెల్ట్లు కదా. ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇలాగా రెండు కూడా క్రాస్ బెల్ట్ని అయితే రెడీ చేసుకుంటున్నాను.
ఇలా రెడీ చేసేసిన తర్వాత చూడండి, ఒక కుట్టు వేసాం కదా, ఇప్పుడు రివర్స్ చేసి కుట్టుకుంటే రెండు వైపులా సేమ్ కలర్ వస్తుందన్నమాట. క్రాస్ బెల్ట్ ఎటు ఏ వైపు వేసుకోవాలి అని దీనికైతే సాదా బ్లౌజులకైతే ఏముండదండి, ఎందుకంటే రెండు కూడా ఒకే ఒకే కలర్తోనే ఉంటాయి కాబట్టి లైనింగు మెయిన్ పీసు అట్లా ఏమి ఉండదు కాబట్టి ఎటువైపు ఎటు వేసుకున్నా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇలాగా కుట్టుకున్న తర్వాత ఈ లోపల ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని అంతా కూడా ఇప్పుడు నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా చూడండి, మనకు క్రాస్ బెల్ట్ షేపు ఎంత వెడల్పు అయితే కావాలో అంత పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తాన్ని కూడా రెడీ చేసి క్రాస్ బెల్ట్ను కూడా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మెయిన్ పీస్లో నుంచి ఫ్రంట్ పీస్ని తీసుకొని మనము ముందే కటింగ్లోనే మార్కింగ్ వేసి పెట్టుకున్నాం కదండి. మార్కింగ్ వేసిన దగ్గర నుంచి ఫస్ట్ మనం మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. తర్వాత హుక్స్ పట్టి వైపు ఉన్న డాటు డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు వచ్చేలాగా వేసుకోవాలండి. ఒక్కొక్కటి మెయిన్ డాట్కి ఎదురుగా ఖచ్చితంగా మూడవ డాటు చంకలో నుంచి వేస్తాం కదా, ఆ డాటు ఖచ్చితంగా మెయిన్ డాట్కి ఎదురుగా పడేలాగా వేసేసి చూడండి ఇలాగా షేప్ చూడండి రౌండ్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అదేవిధంగా యాజ్ it is మనము ఒకదానికి ఎలా అయితే వేసామో అదేవిధంగా రెండో దానికి కూడా ఖర్చులు పెట్టుంటాయి కదండి, ఆ ఖర్చులు పెట్టుకున్న ప్రకారమే వేసేసేయాలన్నమాట. చూడండి ఇలాగా రెండవ డాటు మెయిన్ డాట్కి ఖచ్చితంగా ఎదురుగా పట్టుకుంటే మనకు మూడవ డాట్ అనేది ఇలాగా వేసేసి చూడండి ఇలా రెండు కూడా ఎదురుఎదురుగా పెట్టుకొని చెక్ చేసుకోవాలన్నమాట, పొడవు సరిపోయిందా లేదా అని. ఇలాగా సరి చూసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ చూడండి, ఒకదానికి పై వైపు నుంచి కుట్టాలి, ఒక వానికి కింది వైపు నుంచి కుట్టాల్సి వస్తుందండి. కుట్టేటప్పుడు మనకు ఉల్టా అనేది కుట్లు వైపు అనేది వస్తుంది, పైకి వస్తుందన్నమాట. ఒక పీస్ వదిలేసి మిగిలిన రెండు పీసుల్ని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇది పైన ఒక పీసును వదిలేసి రెండు పీసుల్ని ఈ విధంగా పెట్టేసి దానికి కింద వైపు నుంచి కుట్టాం కదా, దీనికి పై వైపు నుంచి వచ్చేలాగా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ని లోపలికి మర్చుకోవాలండి. మర్చేసి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ వేసుకొని చెక్ చేసుకోవాలన్నమాట. రెండు చెక్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ఒక పీసుని వదిలి కుట్టాం కదా, దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే మనకు ఖర్చులు అనేటివి కనిపించకుండా ఇన్విజిబుల్ మెథడ్లో వచ్చేస్తుందండి క్రాస్ బెల్ట్. ఈ మెథడ్ అనేది చాలా ఈజీ అనమాట. చూడండి ఇలాగా వేసుకున్నాం కదా, రెండో దానికి కూడా సేమ్ యాజ్ it is ఇదే విధంగానే ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకుంటే మనకు ఇన్విజిబుల్ మెథడ్లో ఈ క్రాస్ బెల్ట్ వేయడం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా చూడండి ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా రెడీ చేసుకున్నాం కదా, ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని ఇలా కట్ చేసుకునేసి ఇప్పుడు చూడండి డబల్ రెండు ఒకటిన్నర ఇంచి వెడల్పుతో నేను డబల్ ఫోల్డింగ్తో ఒక క్లాత్ తీసుకొని కాజా పట్టీలు అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ చూడండి ఇలా కాజా పట్టీ వేసేసి కింద ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాం కదా, చూడండి దీన్ని ఇలాగా మళ్ళీ లోపలికి మడిచేసి మిషన్తోనే కాజాలు పెట్టాలనుకుంటే టక్స్ అనేది పెట్టేయచ్చు. సో నేను కాజాలు చేత్తో వేస్తాను కాబట్టి ఇలాగా డబల్ మడత మర్చి పెట్టేసి మళ్ళీ ఒక కుట్టు ఈ విధంగా వేసేస్తున్నాను. వేసేసుకుంటే మనకు కాజా పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఉక్సు పట్టి వేసుకోవాలండి. ఉక్సు పట్టి కోసము క్లాత్ని అయితే తీసుకుంటున్నాను. స్ట్రైట్గా ఉన్న పీస్ని తీసేసి ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసేసి కాజా పట్టీని అయిపోయింది కదా మనకు. ఇప్పుడు ఉక్సులు పట్టీని అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. కాజా పట్టీని పై వైపు నుంచి వచ్చేలాగా పెట్టి స్టిచ్ చేసాం కదా, దీనికి ఇదాగా కింద వైపు నుంచి వచ్చేలాగా పెట్టి స్టిచ్ చేసేసి ఈ వచ్చిన ఈ ఇందాక మనం కుట్టాం కదా, ఇప్పుడు దీన్ని ఇలాగా లోపలికి మడిచి కుట్టుకుంటే మనకు కాజా పట్టి అనేది రెడీ అయిపోతుందండి. ఇలా లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉన్నదానికైతే మనము వేసుకునేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నదానికి ఉక్సులు పట్టి వస్తుంది, రైట్ సైడ్ ఉన్నదానికి కాజా పట్టి వస్తుందండి. చెక్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఒక్క రవ్వ ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఇక్కడ నీట్గా సరి చేసుకోవాలన్నమాట. చూడండి సరిపోయింది కదా, నెక్కులు అన్నీ కూడా సరిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి మనము ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఇది చూడండి, బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసుకోవాలన్నమాట. మెయిన్ పైసలు రెండు ఓ పక్క, ఉల్టాలు రెండు ఓ ఇలా ఓ వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఎదురెదురుగా ఉక్సు పట్టి కాజా పట్టి ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని సైడ్కి వదిలేయాలండి. ముందర నెక్కులు రెండు సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఈ విధంగా ఇలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. రెండో కుట్టు కూడా నేను డబల్ స్టిచ్ కూడా వేసేసాను. ఇప్పుడు చూడండి ఓపెన్ చేస్తే మనకు ఇలాగా రెడీ అయింది కదా. ఇప్పుడు మనము దీనికి ఫస్ట్ నేను మెడ పీస్ని అయితే వేసుకుంటున్నానండి. మెడ పీస్ని వేసేకి ఇంతకు ముందే మనం పీసులన్నీ జాయిన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని ఫస్ట్ ఓ వైపున ఇలాగైతే మర్చి కుట్టేసుకో కుట్టేసేయాలి. ఫస్ట్ మర్చి చూడు, మొత్తం కూడా నేను మర్చి ఫోల్డ్ ఒకవైపు అంతా మర్చి కుట్టేశానండి. కుట్టేసిన తర్వాత చూపిలేదనమాట, వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి. ఇప్పుడు చూడండి హుక్సు పట్టి వైపు నుంచి ఇలాగా ఒక పావించి లోపలికి మర్చేసుకునేసి ఒక పాదం మందం అంతా మనం ఫస్ట్లో ఎంతైతే గ్యాప్ తీసుకుంటామో సేమ్ అంతే గ్యాప్ పెట్టేసి ఈ విధంగా ఒక పాదం మందం అంత గ్యాప్తో ఇలాగా మొత్తం కూడా నెక్కు రౌండ్ చుట్టూ రౌండ్ తిరిగేలాగా పాదం మందం గ్యాప్ పెట్టేసి మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసేసేయాలి. చూడండి ఇలాగా ఒకే లెవెల్గా స్టార్టింగ్లో అయితే ఎంత వెడల్పు మందం పెట్టుకుంటూ వస్తామో కుట్టు అనేది మళ్ళీ కూడా అంతే వెడల్పుతో కుట్టుకుంటూ రావాలండి. అప్పుడే మనము నెక్ అనేది రౌండ్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట, హెచ్చు తగ్గులు అనేటివి లేకుండా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా చిన్నగా కటింగ్ చేసేసుకునేసి నీట్గా థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకుంటున్నానండి. పన్నెండవ నెంబరు థ్రెడ్ తీసుకున్నాను. దీన్నైతే చూడండి, ఇలాగా చిన్నగా మర్చుకుంటూ థ్రెడ్ ఎంత ఉంటే అంత మర్చుకుంటూ నీట్గా వేసుకుంటూ వచ్చాము అంటే ఈ ప్లెయిన్ బ్లౌజులకి థ్రెడ్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది సాగకుండా భుజాల దగ్గర కానీ ఫ్రంట్ నెక్కులు కానీ సాగకుండా నీట్గా వచ్చేస్తుందండి. ఎప్పుడైనా కూడా మీరు కూడా ఒకసారి ఈ ట్రిప్ అనేది ట్రై చేయండి. ఈ సాదా బ్లౌజులు ఏమవుతాయి అంటే టూ వైట్ బ్లౌజులు సాగిపోతుంటాయండి. ముందర మెడ ఎక్కువ కావడం, నెక్కు వెనక మెడ ఎక్కువ కావడం, షోల్డర్స్ దగ్గర భుజాలు అనేటివి జారిపోతూ ఉండడం ఇలా జరుగుతుంది కదా. సో మనం థ్రెడ్ పైపింగ్ అనేది వేసాము అంటే థ్రెడ్ ఉంటుంది కాబట్టి భుజాలు అనేటివి జారకుండా నీట్గా ఉంటాయన్నమాట. చూడండి, పైపింగ్ వేశాక మెడ అనేది మనకు నీట్గా ఇలాగ చూడండి, నేను డబల్ కుట్టు కూడా వేసేసానండి. పైపింగ్ వేసుకొని పక్క నుంచి ఇంకో కుట్టు కూడా వేసేసాక చూపిస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుంటున్నాను. ముందుగా మనము షేప్ తీసాం కదండి, ఎటువైపు షేప్ ఉంది చెక్ చేసుకుని దాని ప్రకారము ఇలాగా కొలుసుకొని టక్ ఇచ్చిన చోట షోల్డర్ ఖర్చు దగ్గరకు ఉందా లేదా చెక్ చేసుకొని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచి అంత కుట్లలేక పెట్టేసి ఇలా ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇదే కుట్టు మీద నుంచి రెండో కుట్టు కూడా వేసుకోవాలండి. హ్యాండ్కి కంపల్సరీగా బ్లౌజ్ అంతా కూడా మనం ఇలాగా రెండు రెండు స్టిచ్చెస్ వేసుకుంటూ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలాగా ఓవైపు అయితే హ్యాండ్ అయిపోయింది కదా, ఇప్పుడు రెండో వైపు నుంచి హ్యాండ్ అయితే అటాచ్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా రెండో వైపు నుంచి కూడా హ్యాండ్ని అటాచ్ చేసేసుకోవాలి. మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా రెండవ సైడ్ కూడా హ్యాండ్ని అయితే అటాచ్ చేసేసుకునేసి దీనికి కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, ఇలాగా డబల్ స్టిచ్ వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ఇంట్లో ఖాళీగా ఉండి ఏది పని చేయడం లేదు అనేవాళ్ళు ఒక్కసారి వీడియోస్ చూసి ట్రై చేయండి. మీవి బ్లౌజెస్ మీరు కుట్టుకున్నా కూడా యూజ్ అవుతుంది కదా. ఇప్పుడు చూడండి, నడుం పట్టీ కట్టడం కోసము ఫస్ట్ అయితే నేను చెక్ చేసుకుంటున్నానండి, మనకు ఎంత ఎక్స్ట్రా ఉంది అని చెప్పేసి మార్కింగ్ వేసుకొని సరిపోయిందనమాట. నాకు హెచ్చు తగ్గులు ఏమీ లేవు. సో నడుం పట్టీ కోసము ఒక వన్ అండ్ హాఫ్ ఇంచుతో ఈ విధంగా క్లాత్ తీసుకొని హెచ్చు తగ్గులు ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసేసి ఫస్ట్ అయితే ఓవైపు మడిచి కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఓవైపు మడిచి కుట్టుకుంటున్నాను. ఇది బ్లౌజ్కి బ్యాక్ పట్టీ వేయడం కోసం అండి. చూడండి, ఇలా మడిచి కుట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని అయితే బ్లౌజ్కి పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్లౌజు బ్యాక్ పార్ట్కి వీపు భాగం ఉంటుంది కదా, సో ఆ భాగానికి పెట్టేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత కుట్టు వేసుకున్నాం కదండి, దాన్ని లోపలికి ఈ విధంగా మడిచేసి క్లాత్ అంతా కూడా పైన ఒక అనిగే కుట్టు వేసేసి తర్వాత హెమ్మింగ్ చేయడం కోసము లూజ్ కుట్టు వేసుకోవాలండి. దీన్ని ఇలాగా లోపలికి మడిచేసి నడుం వైపుకి లూజ్ కుట్టు వేసుకుంటే హెమ్మింగ్ వేసిన తర్వాత కుట్టు ఇప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా వేసేసుకోవాలి.
ఇలాగ కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి ఇలాగ హ్యాండ్ నుంచి హ్యాండ్కి, షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గరికి, ఫస్ట్ కుట్టు దగ్గరికి ఇలాగ మొత్తం మార్కింగ్ వేసుకొని సైడ్ జాయింట్లు అయితే వేసుకోవాలండి. కాజాపట్టి వైపు నుంచి కాజాపట్టి సైడ్ ఎంత ఉంది చెక్ చేసుకొని ఇలాగా కొలత బ్లౌజ్లో నుంచి మనం మెజర్మెంట్స్ అనేవి తీసేసుకొని కుట్లు అనేటివి వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని తర్వాత మనకి ఎన్ని కావాల్సి వస్తే మూడు కుట్లు నాలుగు కుట్లు అలా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఫోర్ స్టిచ్చెస్ అయితే వేస్తాను. స్ట్రైట్గా చూడండి, ఎప్పుడైనా కూడా మనకు ఇలాగ స్ట్రైట్గా కుట్టు పన్నాయి అంటే స్కేల్తో కొలిసినట్టు కుట్టు పడిపోతుందండి. అప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఎగ్జాక్ట్గా ఉంటుందన్నమాట. ఏ విధమైనటువంటి హెచ్చు తగ్గులు లేకుండా మనం కటింగ్లోనే చూసుకోవాలండి, కటింగ్లోనే ఉంటుంది. అప్పుడైనా మనకు చూడండి నీట్గా వచ్చేసింది కదా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకుంటే ఎంత కావాలో అంత పెడితే సరిపోతుంది. రెండో వైపును కూడా అంతే అండి. హుక్స్ పట్టీ వైపు నుంచి నెక్స్ట్ కొలతలు అనేటివి తీసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గరికి ఫస్ట్ మార్కింగ్ దగ్గరికి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకునేసి ఇలాగా అటువైపు అయితే ఎలాగ వేసామో ఆ విధంగానే ఇటువైపు కూడా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, హ్యాండ్ లూజ్ని ఇంకొకసారి చెక్ చేసుకుని ఇలాగా ఇలాగే ఒక రెండు మూడు స్టిచ్చెస్ వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. చూడండి, నేనైతే ఫోర్ స్టిచ్చెస్ అయితే వేసేస్తాను. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో, మనం స్కేల్తో పెట్టి వేసినట్టు లైన్సే వచ్చేసాయి కదా. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ను మొత్తాన్ని కట్ చేసుకుని బ్యాక్ టక్స్ వేసుకోవాలండి. ఇప్పుడు ఎంత మిగిలింది, మనము బ్యాక్ టక్స్ కోసం టూ ఇంచెస్ వదిలేసాం కదా, ఆ టూ ఇంచెస్ చూడండి ఒకసారి కొలత బ్లౌజ్తో కొలుసుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట ఎంత ఎక్స్ట్రా ఉంది. చూడండి, టూ ఇంచెస్ వదిలాం కదా, ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్ మిగిలింది. సో ఈ విధంగా మన మెథడ్లో కట్ చేసుకుని ఒక్కసారి బ్లౌజ్ని ట్రై చేయండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ టక్స్ వేసుకుంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలాగా బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి మెడ చూడండి ఎంత నీట్గా థ్రెడ్ పైపింగ్తోని సాదా బ్లౌజ్ అయినా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. దీనికి హెమ్మింగ్ పట్టీ పెడితే హెమ్మింగ్ వేయడం అంతా కూడా మళ్ళీ ఒక బ్లౌజ్ కుట్టినంత పని ఉంటుంది. అందుకనేసి నేను ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా పైపింగే వేసేస్తానండి. సాదా బ్లౌజులు పని ఎక్కువ కదా, సో అందుకనేసి ఇలాగ పైపింగ్ వేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇంకా మరీ పెద్దవాళ్ళం అన్నప్పుడు మాత్రమే నార్మల్గా హెమ్మింగ్ పట్టీ అయితే పెడతాను. చూడండి బ్లౌజ్ అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందనమాట. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.